CM రేవంత్ రెడ్డి 400 ఎకరాల భూమిని తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయలు బాండు రూపంలో అప్పు తీసుకొచ్చారని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. అందుకోసం 170 కోట్ల బ్రోకర్ ఫీజును చెల్లించారన్నారు. అప్పు తీసుకుంటే బ్రోకర్ ఫీజు చెల్లిస్తారా అని ప్రశ్నించిన హరీష్ అప్పు లంచం ఇచ్చి అప్పు తీసుకున్నారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి భూమి ఎవరికి తనఖా పెట్టారో చెప్పాలని హరీశ్ రావు డిమాండ్ చేశారు. ఈ నెల 27న వరంగల్లో జరిగే సభను విజయవంతం చేయాలని కార్యకర్తలకు కోరారు. గజ్వేల్ నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో ఈ బహిరంగ సభకు తరలిరావాలని హరీశ్ రావు పిలుపునిచ్చారు.
బీకాన్ ట్రస్టీషిప్ లిమిటెడ్ కు 400 ఎకరాల భూమి కుదబెట్టిండు, 10,000 కోట్ల రూపాయలు బాండ్ రూపంలో తీసుకొచ్చిండు. ఎవడైనా అప్పు తెచ్చుకుంటే బ్రోకర్ ఫీజు కట్టాలి. వీడు అప్పు తెచ్చి అప్పు ఇప్పించినందుకు 170 కోట్ల రూపాయల బ్రోకర్ ఫీజు కట్టిండు. 170 కోట్లు లంచం ఇచ్చి అప్పు తెచ్చిండు ఈ పుణ్యాత్మ. ఇంకా నేనేదో గొప్ప పని చేసిన, నువ్వు ఎవరికి కుదబెట్టేంది రేవంత్ రెడ్డి? ఏ ఐసిఐసిఐ కుదబెట్టలేమా? ఎవరికి కుదబెట్టినావో చెప్పు. కుదబెట్టకుండా నీకు అప్పు పుట్టిందా? నువ్వు అప్పు తెచ్చినవా లేదా? అప్పు తెచ్చింది నిజం, భూమి కుదబెట్టింది నిజం, 170 కోట్ల రూపాయలు బ్రోకర్ ఫీజు చెల్లించింది నిజం. ఈ తప్పైతే చెప్పు. శ్రీధర్ బాబు మాట్లాడుతుండు, ఇంకొక బాబు మాట్లాడుతుండు, భట్టి విక్రమార్క మాట్లాడుతుండు. మీరు తిప్పి తిప్పి చెప్పుడు ఎందుకయ్యా? పడేస్తే అంతేంది, తన్ని పడేస్తే ఏంది? నువ్వు అప్పు 10,000 కోట్లు తెచ్చినవా లేదా? భూమి కుదబెట్టినవా లేదా? 170 కోట్ల రూపాయల బ్రోకర్ ఫీజు ఇచ్చినవా లేదా? గది సీదా సీదా చెప్పు నువ్వు దమ్ముంటే.